హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఐదున హోలీ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం కలిసి వస్తున్నాయి. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు అని శాస్త్ర పండితులు అంటున్నారు. ఈ రోజు హోలీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమానం ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం గురించి భయపడవలసిన అవసరం లేదని, అసలు ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దని పండితులు అంటున్నారు. ఈ పౌర్ణిమ రోజున చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వంద సంవత్సరాల క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ ఇలా మీరు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, డబ్బు వరదల్లా వచ్చి పడుతుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. ధనం వస్తూనే ఉంటుంది. మీకు ఉండే బాధలన్నీ కూడా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి హోలీ పౌర్ణిమ రోజు రెండు నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే అన్ని అందరి ఇళ్ళల్లోనూ ఎన్నో వస్తువులు ఉంటాయి. కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. వాటిని ఈలో కొన్ని వస్తువులను మనం జీవితాన్ని, భవిష్యత్తును అద్భుత ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయలు ఒకటి. నిమ్మకాయలు మన హిందూ సాంప్రదాయాల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయలు అనేక పరిహారాలు, తాంత్రిక పూజల్లో వాడుతూ ఉంటారు. నిమ్మకాయలు మన నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఆరోగ్యాన్ని కలిగించే పోష పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయలతో ఎన్నో సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయలకు సంబంధించిన ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను తొలగిపోతాయి. మనపై ఉన్న, మన ఇంటిపై ఉన్న నర దృష్టి, నరఘోష తొలగిపోవడంలో నిమ్మకాయలు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాదు, లాభం కూడా లాభం కోసం కూడా నిమ్మకాయలను పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మనం కలిసి వస్తున్నట్లయితే అన్ని విధానాల్లో కూడా కలిసి వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ధన సమస్యలు పోయి ధన లాభం కలుగుతుంది. అవి కూడా తొలగిపోతాయి. కేవలం రెండు నిమ్మకాయలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే ఈ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది కనుక చాలా పవర్ఫుల్, శక్తివంతమైనది. కాబట్టి అందరూ కూడా ఈ నిమ్మకాయల పరిహారాన్ని చెయ్యండి. అసలు ఏమి చెయ్యాలి అంటే ఈరోజు రాత్రి సమయంలో ఆరు నుండి పదకొండు మధ్యలో రెండు నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయలతో పాటు కొన్ని లవంగాలను తీసుకోండి. ముందుగా నిమ్మకాయలను తీసుకొని వాటికి లవంగాలను గుచ్చండి. నిమ్మకాయలకు నిండుగా లవంగాలను గుచ్చండి. ఆ తరువాత రెండు బౌల్స్ని తీసుకోండి. వా బౌల్స్లో ఉప్పు ఉంచండి. ఉప్పు మీద ఈ రెండు నిమ్మకాయలను పెట్టండి. లాస్ట్లో కొంచెం పసుపు కుంకుమలు కూడా చల్లి తర్వాత ఈ రెండు బౌల్స్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా కూడా ఈ రెండు బాక్స్ బాల్స్ని పెట్టండి. ఇలా మీ చేతితో మీరు ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. పెద్ద కష్టపడవలసిన అవసరం కూడా లేదు. కానీ ఈ పరిహారం చేశారంటే ఏది ఏమైనా ధనం వరదలా వస్తుందని పండితులు అంటున్నారు. కనుక ఆ గ్రహణంతో కలిసి వస్తున్న Holi pournima రోజు ఒక్కరు కూడా ఈ రెండు నిమ్మకాయలను తేలికపాటి పరిహారం చేసి ధన సమస్యలు తొలగించుకోండి. అదే వసంత పంచమి ఈ సరికొత్త సొగసు కనుల విందు చేస్తూ ఉంటుంది. అదే వసంత ఋతువు ఆగన ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ ఋతువులోనే ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి. మనసు పులకరించేలా కోయిలమ్మ మధుర గానాలతో వీణ విందు చేస్తుంది. మరోవైపు ఆకుపచ్చని ప్రకృతి సోయగాలులు పుష్ప పరిమాణాలు వికసిస్తాయి. అనే అన్ని ఏకమై ఆవిష్కరింపబడతాయిగా. తేడా లేకుండా కుల మత అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులు కుమ్మరించుకుంటూ ఆనందోత్సవాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి పలు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతీ వినియోగంతో ఉన్న శివుడికి హిమవంతుని కుమార్తె అయినటువంటి పార్వతీదేవిని ఇచ్చి వివాహం చెయ్యాలని దేవతలు నిశ్చయించుకున్నారు. మన్మధుడిని పరమేశ్వరుడికి మీద పంపిస్తారు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కలిగిస్తాడు. అప్పుడు మన్మథ ప్రభావం కారణంగానే తనకు తపోభంగం కలిగిందని గ్రహించిన శివుడు మన్మధుడిని తన త్రినేత్రంతో భస్మం చేస్తాడు. శివుడిని రతీదేవి వేడుకుంటుంది. శరీరం లేకుండా మానసికంగా బతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదిస్తాడు. అందుకే పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కను కాముడు దహనం చేస్తారని పురాణాలు కథలు చెబుతున్నారు. ఒక కథనం ప్రకారం రాక్షస రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మవరంతో విష్ణు మీద కోపంతో నామస్మరణ చేసిన దేవతలను మునులను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదవలేదు. అదే కాకుండా ఇష్టం లేని ఆ రాక్షస రాజు కుమారుడు చంపాలని విఫల ప్రయత్నాలు చేశాడు. చివరికి తన సోదరి హోలికను ప్రహ్లాదుని చంపడానికి పురమాయిస్తాడు. పోలిక మంటల్లో రగిలిచి దివ్య శక్తులు కలిగి ఉన్న ఒక వస్త్రాన్ని కప్పుకొని కూర్చుంటుంది. ఈ మంటల్లో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టుకుంటుంది. కానీ ఆమె మీద ఉన్న వస్త్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణునామ స్మరణ చేయటంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటలు దహించి వేస్తాయి హోలికను. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెడుపై మంచి సాధించే విజయానికి చిహ్నంగా హోలీ ముందు రోజు కాముడి దహనం, హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరో కథ కూడా ఉంది. ద్వాపరయుగంలో రాధ తన కంటే అందంగా ఉందని తల్లి, తాను నల్లగా ఉన్నాడని తల్లి యశోద దగ్గరకు శ్రీకృష్ణుడు ఆపోతాడు. అప్పుడు యశోద రా యశోద రాధ శరీరం నిండా రంగులు పుయ్యమని కృష్ణయ్యకు ఉపాయం చెప్తుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు కృష్ణుడు. దానికి బదులుగా రాధ కూడా వసుదేవునిపై వసంతం కురిపిస్తుంది. అప్పటి నుంచి అదొక వేడుకగా మారిపోయింది. చాలా శక్తివంతమైనది. ఈరోజు చక్కగా ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు లోపు ఎప్పుడైనా సరే గుమ్మానికి ఈ ముట్టను కట్టండి. కడితే చాలు, మీ ఇంటిలో ఉన్న చెడు దృష్టి, నరదృష్టి అన్నీ పోతాయి. మీ ఇంటిలోనికి కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు పోతాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఏమి కట్టాలి అంటే ఏ ఏ ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. చిన్న ఎర్రటి వస్త్రం ముక్క అయితే తీసు సరిపోతుంది. దానిని ఈ ముక్కను అయినా సరే తీసుకోండి. ఈ పరిహారానికి వినియోగించవచ్చు. ఇలా ఒక ఎర్రటి వస్త్రం యొక్క తీసుకున్న ఆ వస్త్రంలో కొబ్బరికాయను పెట్టండి. ఈ పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. గుప్పడు గల్లుప్పును కూడా వెయ్యండి. చిటికెడు పసుపు కుంకుమలను వేసి చివర్లో జీలకర్రను కూడా వెయ్యండి. వీటన్నిటిని ఒక వస్త్రంలో వేసి ముట్టలా కట్టండి. ఆ మూటను పసుపుతో మూడు బొట్లు పెట్టి ఆ తరువాత మీ ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ వద్ద పైన కట్టండి. లేదా గేటుకైనా సరే ఈ మూటను కట్టవచ్చు. దీ దీని వలన ఒక గంటలో మీ ఇంటిలో ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. అది కూడా తొలగిపోతుంది. ఏమైనా ఉంటే అది కూడా తొలగిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.